ఇవాళ ప్రజాభవన్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. కృష్ణా జలాల మళ్లింపు, తుమ్మిడిహట్టితో పాటు కాళేశ్వరం కుంగుబాటు, ఎన్డీఎస్ రిపోర్టుపై ప్రజాప్రతినిధులకు అవగాహన కల్పించనున్నారు. వాటర్ సేఫ్టీ అథారిటీ విజిలెన్స్ నివేదికల్లోని కీలక అంశాలను సైతం వివరించనున్నారు. మా కరెస్పాండెంట్ అజీం పూర్తి సమాచారం అందిస్తారు. అజీం,
ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజాభవన్ లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. దీంట్లో ప్రధానంగా చర్చించే అంశాలు ఏవైతే ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ కు అక్రమంగా కృష్ణా జలాల తరలింపుపై, అలాగే తుమ్మిడిహెట్టి నుండి మేడిగడ్డకు మార్చిన అంశంపై ఏదైతే Uttam Kumar Reddy presentation power point presentation ఇవ్వనున్నారు. అక్రమంగా ప్రధానంగా దీంట్లో ఈ రోజు అంటే గతంలో ఏదైతే బనకచర్ల ఇష్యూకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నిర్మించబోతున్న ప్రాజెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈసారి కృష్ణా జలాల అక్రమంగా తరలింపుతో పాటు BRS పాలనలో తుమ్మిడిహెట్టి నుండి మేడిగడ్డకు ప్రాజెక్టు మార్చిన అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రధానంగా తుమ్మిడిహెట్టి నుండి మేడిగడ్డకు ప్రాజెక్ట్ మార్చడంతో ఏర్పడినటువంటి దురదృష్టకరమైన పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఇవ్వనున్నారు. అలాగే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సంబంధించిన అంశంలో ఎన్డీఆర్ఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినటువంటి నివేదికలు, అలాగే విజిలెన్స్ ఇచ్చినటువంటి నివేదికలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని అంశాలను కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే అక్కడ ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో అందరూ కూడా పాల్గొంటారు. సో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల రూపకల్పన నిర్మాణంలో ఏర్పడిన సాంకేతిక అంశాలను ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో చూపెడతారు. అలాగే ఆర్థికంగా జరిగినటువంటి విధ్వంసం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పూర్తి డేటాను కూడా ఇప్పటికే నీటిపారుదల శాఖ ద్వారా ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తిగా ఆ డేటాను కలెక్ట్ చేసుకున్నారు. ఈ డేటాకు సంబంధించిన అంశం అన్ని వివరాలు కూడా ఏదైతే అసలు ఎందుకు మార్చాల్సి వచ్చింది ప్రాజెక్ట్ ని, మార్చిన తర్వాత అక్కడ జరిగినటువంటి పొరపాట్లు ఏంటి, పొరపాట్లకు సంబంధించి మార్చినటువంటి సమయంలో జరిగినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలన్నిటిపై కూడా ఫోకస్ చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అలాగే కృష్ణా జిల్లాల విషయంలో BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ తరలించినటువంటి నీటి వాటాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ని కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అలాగే దీంతో పాటు 2014 నుండి 2023 వరకు సాగినటువంటి BRS పాలనలో ఆంధ్రప్రదేశ్ కృష్ణా జలాశయాలను అక్రమంగా తరలింపుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎక్కువగా ఫోకస్ చేసి ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి. ఈ అంశాలన్నీ కూడా ప్రజాప్రతినిధులకు అంటే ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారో వీళ్ళందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఈ సబ్జెక్ట్ పై మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంశం తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తరలించుకుంటూ పోతుంటే గతంలో BRS ప్రభుత్వం చూస్తూ కూర్చుంది కాబట్టి ఈ రోజు తెలంగాణ ప్రజలకు, రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజాప్రతినిధులకు వివరించాలని చెప్పి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి భావించారు. సో మధ్యాహ్నం 3 గంటలకు ప్రజాభవన్ లో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రారంభమవుతుంది.
Right Azeem, thank you.